సార్, సీనియర్లు, ప్రముఖులు, పూజ్యులు ఎన్టీ రామారావు గారి గురించి అసలు ఆయన పాలన ఎలా ఉండేది? ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే ఇప్పుడున్న పాలిటిక్స్, ఏపీ పాలిటిక్స్ ఏ విధంగా ఉన్నాయి అప్పటితో పోల్చుకుంటే?
మీకు ఎవరికైనా రామారావు గారి గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మామూలుగా చెప్తున్నాను, what is called good governance, transparent governance.
right.
N T Rama Rao గారి టెన్యూర్లో ఎవరైతే చూడని అదృష్టం దురదృష్టం ఉన్నవాళ్ళు, చూసిన వాళ్ళు అదృష్టవంతులు, చూడని వాళ్ళు దురదృష్టవంతులు. కానీ ఆ సువర్ణ అవకాశం భగవంతుడు మళ్ళీ ఎలా కల్పించాడంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో చేసి చూపించాడు.
ఓకే.
దమ్ముంటే కాదని ప్రూవ్ చేయమన్నాడు ఎవరినైనా. ట్రాన్స్పరసీకి తట్టుకోలేక కిటకిటలాడిపోతున్న తెలుగుదేశం గవర్నమెంట్ ఇవాళ. This is to be called transparency, that is called Jaganmohan Reddy governance.
Okay.
Can you give reference for Jaganmohan Reddy governance అంటే ఎన్టీఆర్ గవర్నెన్స్ అంతే.
రైట్. ఇదే బేస్ చేసుకొని ఎన్టీఆర్ గవర్నెన్స్ ఇంకా వైఎస్ఆర్ రాజశేఖర్ గారు.
అప్పుడు చూడు, రైటర్స్తో నరేంద్ర మోడీ వారసుడు నేనని రాయించుకోవడం కాదు, రామారావు గారు నిజమైన వారసుడు అంటే జగన్మోహన్ రెడ్డి. అది కూడా ఇది ప్రజాస్వామ్యంలో ప్రజల రంజక పాలన అందించడానికి ప్రజాస్వామ్యంలో ప్రతిష్ఠించుకున్న రియల్ హీరో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రూవ్ చేసాడు. That is called legacy of Andhra Pradesh.
Okay. అంటే డిఫరెన్స్ ఏముంది సార్ ఇటు ఎన్టీఆర్ గారికి కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ గారికి కావచ్చు?
అంటే రామారావు గారు వైఎస్ఆర్ని కొన్ని కంపేర్ చేయాలంటే సంక్షేమానికే కంపేర్ చేయాలి. ఇప్పుడు రామారావు గారి చరిత్రలో భారతదేశంలో ఎవడూ కట్టని పక్కా ఇల్లు కట్టించిన మహనీయుడు ఆయన.
రైట్.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నాన్న ఆయన రాజశేఖర రెడ్డి గారు, ఆయన ప్రపంచంలో సామాన్య మానవుడికి కార్పొరేట్ వైద్యం తృణప్రాయంగా ఇచ్చిన మహానుభావుడు. ఆరోగ్యశ్రీ పేరుతో నేనొక్కనే కాదు అపోలో హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం, నా కళ్ళు లేకపోతే ఎవరు మన ఈ హాస్పిటల్కి వెళ్ళి నాతో పాటు ఒక సామాన్యుడు కూడా అక్కడ వచ్చి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అని ఒక బంగారు బాటేసిన మహనీయుడు అంటే రాజశేఖర రెడ్డి గారు.
ఓకే.
అలాగే నా పిల్లల్ని నేను చదివించుకోవడం కాదు, నా పిల్లలతో పాటు అందరి పిల్లలు చదువుకోవాలని ఫీజు రీయింబర్స్మెంట్ ఇంట్రడ్యూస్ చేసిన మహనీయుడు. ఆయన ఆయన టెన్యూర్లో కదా ఎంతమంది ఇంజనీరింగ్లు చదివారు, ఎంతమంది ఉన్నత చదువులు చదువుకున్నారు అందరికీ తెలిసిన విషయమే. అలాగే కరెంటు వెతల పడుతుంటే ఉచితంగా రైతుకి కరెంటు ఇవ్వాలి, ఎందుకంటే వాడు పట్టిన అన్నం నాకు పెడతాడు అన్న కాన్సెప్ట్ని అడాప్ట్ చేసి పది మందికి కరెంటు ఉచితంగా ఇచ్చిన మహనీయుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. ఇవి చరిత్ర. జనతా వస్త్రాలు ఇచ్చిన రామారావు గారు, పక్కాయిలు ఇచ్చిన రామారావు గారు, రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చిన రామారావు గారు చరిత్ర ఎలా అవుతుందో, ఫీజు రీయింబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, ఉచిత కరెంటు చరిత్ర ఇది. కానీ తండ్రి కలలు సాకారం చేసే జగన్మోహన్ రెడ్డి ఒక మచ్చుతోనకు చెప్తాను, ఇరవై ఐదు సంవత్సరాలు శాశ్వతంగా ఫ్రీ కరెంట్ ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సెకీతో రెండు రూపాయల నలభై ఎనిమిది పైసలకి ఒప్పందం చేసుకున్న మహనీయుడు జగన్మోహన్ రెడ్డి. దాంతో తృణప్రాయంగా నాన్న కళ్ళు ఇంకో పాతికేళ్ళ పాటు గర్వంగా ఉచిత కరెంట్ ఇవ్వచ్చని ఒక బంగారు బాట వేసిన వాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
ఎందుకంటే పవర్ సెక్టర్లో అపార అనుభవం కలిగిన అతను, పవర్ సెక్టర్లో అతను చేసినంత అద్భుతాలు ఎవరు చేయలేరు. అందుకే కదా కర్నూలులో చంద్ర పవన్ కళ్యాణ్ వెళ్ళి నోరు ఎల్లబెట్టాడు ఆ గ్రీన్ కోన్ చూసి.
హ్మ్.
సో this all మనం ఒకటి గుర్తుంచుకోవచ్చమ్మా, మన చరిత్ర మనం కాదు చెప్పుకునేది, గ్రంథాలు. ఇప్పుడు చూడు, జగన్మోహన్ రెడ్డి నేను చేసింది చెప్పుకోలేకపోయానన్న ఒక పశ్చాత్తాపడ్డాడు. నువ్వేం టెన్షన్ పడకు జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన ప్రతి పని తప్పిడుగులు కొట్టుకుని మరీ చెప్తుంటే పవన్ కళ్యాణ్ ఓ పక్క నుంచి, జగన్ చంద్రబాబు నాయుడు ఓ పక్క నుంచి. నాకు ఎప్పుడో సీతాదేవి కథ జ్ఞాపకం వస్తుంది.
రైట్. హ్మ్.
అనుమానించిన దానికి అగ్నిపునీతల బయటికి ఎలా వచ్చిందో జగన్మోహన్ రెడ్డి అతి దగ్గరలో అగ్నిపునీతల బయటకు వచ్చాడు ప్రజా సమయంలో.
ఓకే.
ఇతనురా ఒక మార్క్ క్రియేట్ చేశాడు పొలిటికల్ ఏరాలో.
ఓకే.
ఏదైనా జరగాలి అంటే ఇతనితోనే జరుగుతుందని ప్రజలు దృఢ విశ్వాసంతో వచ్చే కాన్సెప్ట్ డ్రైవ్ అయ్యారు.
ఓకే.
ఎందుకని నాకు చిన్నప్పుడు మా నాన్న చెప్తుంటాడు, పడినోడు ఎప్పుడు చెడ్డోడు కాదురా, కానీ ఒకటి గుర్తుంచుకో, ఎక్కడ పడ్డావో అక్కడే లేస్తావు.
హ్మ్.
ఇక్కడ పడ్డావని చెప్పి సింగపూర్లో లేవో, మలయా మలేషియాలో లేవో, ఎక్కడే లెగస్తావు. లేచినప్పుడు ఎలా లేవాలంటే రెట్టించిన ఉత్సాహంతో, రెట్టించిన పవర్తో లేగనివాడు. కాబట్టి నువ్వు చూడుకోవాలంటే పడిపోయినంటే అమ్మా అంటావు, కాళ్ళు నొప్పెట్టేస్తుంటుంది, నువ్వు లెగలేవంటావు. కానీ బాడీ అంతటిని ఈ కాళ్ళ మీద ప్రెషర్ తీసుకొచ్చి నువ్వు లేగగలుగుతావు.
హ్మ్.
దాన్నే రెట్టించిన పవర్ అంటారు, రెట్టించిన ఉత్సాహం అంటారు. ఇలా డేగురుకుంటావు కాదు, ఒక్క కాళ్ళతోనే నడిచే సామర్థ్యం పెంచుకోవాలన్న తపన ఎప్పుడైతే నీలో వస్తుందో తెలియకుండా నీ కాలు నొప్పి తగ్గుతుంది.
<chuckles>
Jaganmohan Reddy is in the trance of that.
Okay. Sir, ఇక్కడే చాలా వరకు అంటే మా Hittv ఆడియన్స్‌కి కూడా పెద్ద ఎత్తున ఇదొక అర్థం కాని ఫెనోమెనా అనే చెప్పాలి. మీరు అంటే కేఎస్ ప్రసాద్ గారు వైఎస్ఆర్‌సీపీ పార్టీకి సపోర్టర్‌గా ఉన్నారా?
అంటే నేను నీకు ఇందాక చెప్పావు కదమ్మా, నీకు ప్రశ్నకి నీ దగ్గర సమాధానం ఉంటుంది.
హ్మ్.
నేను ఎప్పుడైనా ఇప్పుడు అందరూ ఏంటన్నారు, ఆస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి ఎగేసుకుని వచ్చాడు అన్నప్పుడు నేను ఒక్కడనే ఆస్తుల కేసు కాదండి, ఆయన పాస్పోర్ట్ వెరిఫికేషన్కి వచ్చాడు కేసు ఇదేని అని నేను చెప్పాను అనుకో, I'm the odd man కదా.
ఓకే. ఆ! చెప్పండి. హ్మ్.
అదేంటి అందరూ చంద్రబాబు నాయుడు చుట్టూ భజన చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి తిడుతుంటే ప్రసాద్ గడు ఒక్కడే ఎందుకు అలా మాట్లాడుతాడంటే నిజం.
హ్మ్.
మాట్లాడే లోపుగా అబద్ధం చెప్పులు వేసుకుని ఊరంతా తిరిగి రావచ్చు, అవన్నీ చెప్పులు వేసుకుని ఊరంతా తిరుగుతున్నాను, నేనేం చేయమంటా?
<chuckles> ఓకే.
ఇప్పుడు నీకే ప్రశ్నకి ఆన్సర్ ఉంది, నేను వైఎస్ఆర్సీపీ సపోర్టర్నా కాదా?
ఓకే. వా ఓకే.
అది ప్రజలే ఆలోచించుకోమని, నేను కాదు.
అంటే చాలా వరకు హ్మ్.
అంటే నేను కూడా అదే చెప్పాను అనుకో, అక్రమాస్తుల కేసులో అన్నప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారు చెప్పారు కదండి లక్ష కోట్లు ఆస్తాట అని ఆయనే చెప్పాడు కదా.
హ్మ్.
మళ్ళీ రెండో మాట, రెండోది ఇల్లు అది ఎంత అంటే పదమూడు వందల యాభై కోట్లు పద్నాలుగు వందల కోట్లు ఉంటుంది, అంతకన్నా ఏమి లేదండి మాకు తెలిసినంత వరకు నేను ట్రాక్ చేసిందని. కానీ దానికన్నా ముందు లక్ష కోట్ల అవినీతి జగన్మోహన్ రెడ్డి అని ఈ తపేలా ఛానల్ అన్నీ చెప్పేస్తున్నారు.
హ్మ్.
కానీ నేను జేడీ లక్ష్మీనారాయణ గారు పద్నాలుగు వందల యాభై కోట్లు పదమూడు వందల కోట్లు అన్నాం అనుకో, ఉదాహరణకి ఆయన ఇంకా దృఢంగా పద్నాలుగు వందల యాభై కోట్లు అండి ఈ ఫిగర్స్ అని ఆయన చెప్పాడు అనుకో, నేను కూడా సిబిఐ ట్రాక్ అంతా తీసుకుని ఇంతే అని నేను చెప్పాను అనుకో, ఆడు మీద నేను అవుతానా లేకపోతే వాళ్ళు అవుతారా?
<chuckles>
అప్పుడు నేను వైఎస్ఆర్సీపీ సపోర్టర్నా కాదా? నువ్వే చెప్పు.
రైట్. సార్, చాలా వరకు నేను ఏ స్పీచ్‌లో చూసినా కూడా ఎక్కడైనా గాని జ జనంలో ఉన్నప్పుడు పొలిటీషియన్స్ ఎందుకు ఒక స్లాంగ్‌లో మాట్లాడతారు? అది బూతులు కావచ్చు, చాలా వరకు తెలంగాణలో ఉంటుంది. అటు ఆంధ్రాలో కూడా ఉంటుంది. ఎందుకు సార్ అసలు అంటే పబ్లిక్‌ని అట్రాక్ట్ చేయాలనా?
ఇప్పుడు నేనున్నా, నేను తెలంగాణ ఉన్నాయి, కానీ నేను ఉత్తరాంధ్ర యాసతో మాట్లాడుతూ ఉంటాను, యాక్సెప్టెన్స్ అన్న.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఉత్తరాంధ్ర భాష అన్నది నువ్వు రాయలసీమ వాళ్ళకైనా సరే, లేకపోతే తెలంగాణ వాళ్ళకైనా ఎవరికైనా అర్థం అవుతుంది ఆ పదాలు.
అవును.
కానీ ఏంటంటే ఉచ్చారణ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది.
రైట్. రైట్.
అలాగే నువ్వు సడన్గా ఒక ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకి వెళ్ళినప్పుడు, ఇప్పుడు కేసీఆర్ గారు ఉంటారు, ఆయన సభలు నువ్వు జాగ్రత్తగా గమనించు, సడన్గా ఆయన ఊరోళ్ళు ఎవరో అక్కడ కనబడతారు, ఆయన సడన్గా ఒక చెలోక్తి మాట్లాడతాడు, టు డ్రాగ్ their attention అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
సడన్గా అదే కేసీఆర్ గారు హే ఉండయా ఏ ఉండలేకపోతున్నావు అని గట్టి గసిరి మాట్లాడుతుంటాడు.
హ్మ్.
ఆ దాని ఇంపాక్ట్ని ఇటుపక్క సమన్వయపరచాలి కదా రెండు పక్కల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఏమవుతుందంటే, నేను ఇందాక నుంచి చెప్తుంది ఏంటంటే ఆయన తెలియకుండా ఒక ఫ్రస్ట్రేషన్ క్యారీ అవుతుంది. ఆయన పాపం ఏదో చేద్దాం అనుకుంటాడు, చాలా ఆలోచిస్తాడు, ఫస్ట్ టైమర్ కాబట్టి I need to prove my lethal అనుకుంటాడు.
హ్మ్.
కానీ ఆ ముసలి వాళ్ళు అక్కడ పని అవ్వకపోతే ఏడ్చేస్తాడు ఆయన.
<chuckles> హ్మ్.
ఇప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్ ఏమవుతుంది, ఒక పక్కన అదే ఫ్లోర్లో కేటీఆర్, హరీష్ రావు అటు వాళ్ళు సబ్జెక్ట్తో దొల్లగొట్టేస్తుంటారు.
హ్మ్.
ఈయన ఇంగ్లీష్, ఆయన పాపం ఆయన నిస్సహాయతను ఆయన ఒప్పుకున్నాడు, నాకు ఇంగ్లీష్ రాకపోవచ్చు, మా శ్రీధర్ బాబు మాడతాడు, ఇంకోళ్ళు మాడతారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బాగా చదువుకొని వచ్చారు, ఇవన్నీ. ఆయన అప్పుడు ఏమవుతుందంటే అట్లీస్ట్ మీ ఇద్దరు నా ప్రొటెక్షన్కి రావండ్రా అని అర్థం. కానీ ఇక్కడ ప్రాంతం మీద పూర్తి అవగాహన లేని వాళ్ళు ఏం మాడతారు?
హ్మ్.
నీటిపారుదల శాఖ తీసుకున్నంత మాత్రం కాదు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిజంగా ఏంటి తెలియదు, ఇప్పటికీ నేను చెప్పగలను.
హ్మ్.
అసలు కాళేశ్వరం రీడిజైన్ ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ళప్పుడు ఆయన కాంగ్రెస్ యోధుల్లో నిలబడాలి అడ్డుగా బాకరణంగా ఆనకట్లకి.
హ్మ్.
ఆగండి మా పోరాటం ఇప్పటితో లేదు, మనం మీరు ఇంకొకసారి సహకరించండి కేసీఆర్ గారు, ప్రాణహిత చేవెళ్ళకి జాతీయ హోదా తీసుకొద్దాం, మీరు తలుచుకుంటే అవుతుందని సరెండరింగ్ పాలిటిక్స్ తో స్టేట్ ప్రైడ్ ని నిలబెట్టుంటే నేను మాట్లాడింది.
రైట్.
కానీ అది కాకుండా ఇవాళ ప్రాణహిత చేవెళ్ళకి రీడిజైన్ ప్రాజెక్ట్ కాళహస్తి అన్నప్పుడు, కాళహస్తి ప్రాజెక్ట్ అన్నప్పుడు నాకేంటి తెలియదు, నేను అసెంబ్లీ నుంచి పారిపోయి వచ్చిన ఆయన ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తాను, నాకు తెలుసు నీకు తెలుసు అంటే ఎవరు నమ్ముతారు?
హ్మ్.
Credibility. So these are all lacking for respect to Congress. So ఇక్కడ ఏమవుతుందంటే చెయ్యాలి అన్న తపన కాంగ్రెస్కు ఉంది, కానీ చేద్దామన్న తపన అంతకన్నా రేవంత్ రెడ్డికి ఉంది. చేయలేకపోతే ఏమాత్రం ఏం చేస్తాడు?
హ్మ్. రైట్.
ఈ బీజేపీ కూడా ఎవరిని పన్నివ్వడం, ఇక్కడ రెండు రాష్ట్రాలకి గడ్డి పెట్టడానికే ఉన్నాడు వాడు.
హ్మ్.
మన నెత్తికి ఓన్లీ గడ్డి వేస్తాడు తినమని, మనుషులు గడ్డి తింటారా?
<chuckles> <chuckles>
కానీ వాడు చెప్పింది దానా ఇస్తున్నాం అండి, వాళ్ళకి రేషన్ ఇస్తున్నాం అండి అని చెప్తూ ఉంటాడు. రేషన్లో మనం చూస్తే గడ్డి వస్తుంది.
హ్మ్.
అంటే నేను అంటుంది రాష్ట్రానికి రావాల్సిన నిధులు రావు, జిఎస్టీ ఇన్ టైంలో రావు డబ్బులు. సో దీనివల్ల స్టేట్ ప్రైడ్ ఎక్కడ పరిగెడుతుంది? ఎక్కడ వేసిన గొంగలే ఎక్కడే ఉంటుంది.
ఉంటుంది. అవును.
మనకేం తెలుసు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి అన్నీ చేసేయాలంటాం, ఎక్కడ చేస్తాడైనా? గతంలో కేసీఆర్ గారికి ఇదే చేదు అనుభవాలు.
హ్మ్.
వాళ్ళకి ఎంతసేపు జింగి చిక్కం భజనలు కొడితే ఆ ట్రిలియన్లు బిలియన్లు అర్థం కాకపోయినా అవును సార్ ప్రపంచంలో ఐదోది మూడోది నాలుగోది రెండోది అని లెక్కెడుతూ ఉండాలి.
హ్మ్.
కానీ మనం పిల్లలకు పుస్తకం తీయగానే భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం, ఇంగ్లీష్ మీడియం అయితే it's a developing country, ఇంకనగా టంగమని చెంకుజలు తగులుతూ ఉంటుంది నాకు ఎప్పటికప్పుడు.
<chuckles>
కానీ ఆవిడ చెప్తుంది we are the fifth largest economy ఆ శశిధరూర్ గారికి ఒక్కడికే అర్థం అవుతుంది. ఆ దిక్కుమాల ఇంగ్లీష్ ఆడు ఒక్కడే మాట్లాడతాడు కాబట్టి ఆడికే అర్థం అవుతుంది. ఆడు వెంటనే ఆహా నన్ను ఎలాగైనా బీజేపీలో జాయిన్ చేసుకోండి అని అడుక్కుంటూ ఉంటారు అక్కడ. ఈ కాంగ్రెస్ ఈ మాలోకాలు ముస్లిం మాలోకాలకి ఏం అర్థం అవుతుంది? అది వాళ్ళ problem.
Right.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.